వన్. హ్యాండ్స్ రెండు గట్టిగా ర్యాప్ చేసుకొని మీ కాళ్ళ మీద పెట్టుకోండి. ఎనర్జీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ అరచేతులు రెండు చూస్తూ నవ్వుతూ నెమ్మదిగా కలుతారు.
Happy money morning sir.
Happy money money.
ఈరోజు ఓంకారంలో ఆ, ఉజ్జయిని మహంకాళేశ్వర దగ్గర అంటే ఉమ్, భస్మంతో చేస్తారు కదా సార్, శ్మశానం నుండి ఆ చితాభస్మం.
చిత్తభస్మం
ఈరోజు అది వచ్చింది సార్. మళ్ళీ అది కనపడ్డది. అక్కడ లోపల ఉన్న అంట గర్భగుడిలో డమరుకం వాయిస్తారు కదా సార్, దాంట్లో డమరుకం
అవునండి.
ఉమ్, సన్నాయి వాయిస్తున్నట్టుగా డమరుకం అసలు చాలా తన్మయత్వంతో చూస్తున్నా అంట సార్. అక్కడ నాకేంటంటే శివుడు చాలా తాండవం, ఇక్కడ భస్మము ఇది జరుగుతూనే ఉంది, మనది ఓంకారం జరుగుతూనే ఉంది, శివుడు చాలా తాండవం వేస్తున్నట్టుగా అనిపించింది సార్ నాకు అక్కడ. ఉమ్, చాలా హ్యాపీ అనిపించింది సార్. ఈ రోజు మళ్ళా దర్శనం అయినందుకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత కాళేశ్వరం వెళ్ళి ఒకసారి చూసొచ్చాను సార్. పుష్కరాలు జరుగు జరుగుతున్నాయి, అయిపోయినాయి సార్ పుష్కరాలు?
సరస్వతి సరస్వతి పుష్కరాలు అయిపోయిందండి.
ఆ,
సరస్వతి పుష్కరాలు
అదే అయితే అక్కడికి వెళ్ళి ఒకసారి అట్లా చూసొచ్చానంట సార్. దేవుళ్ళని చూసొచ్చి ఒకసారి మెడిటేషన్ చేసుకున్నంట, అక్కడ చేసుకున్నానంట. ఉజ్జయిని మహంకాళేశ్వర్లో కూడా చేసుకున్నాంట సార్. ఉమ్, ఈరోజు మా వారికి పిల్లలకి ఉమ్, క్షమాపణ చెప్పుకున్నాంట సార్. గురువు గారికి మన గ్రూప్ లో ఉన్నారు హోపోనోపోనో వాళ్ళకి కూడా క్షమాపణ చెప్పుకున్నాను. నిన్న అసలు అమావాస్య అనేది మర్చిపోయినా సార్. నాకు నాకు మార్నింగ్ అందరు కనిపించేసరికి నాకు ఎందుకో డౌట్ వచ్చింది, ఏంటి ఇవాళ అసలు ఎప్పుడు కనిపించలేదు, అందరు అందరు కనిపించారండి ఇవాళ అనేసి క్యాలెండర్ లో చూసాను సార్.
ఉమ్.
క్యాలెండర్ లో చూసేసరికి అదే ఇవాళ అమావాస్య అనుకుని ఇంకా అప్పుడు ఇంకా ఆ అది వంట చేసేసి అన్ని పైన పెట్టి పెట్టిపిచ్చేస్తాను మా వారితోటి.
నిన్న నిన్న అమావాస్య ప్లస్ శనేశ్వరుడు జయంతి అండి.
ఆ, ఆ, నిన్న
అదే
అసలు నేను ఎట్లా మర్చిపోయా అనుకున్నా సార్. నాకు ఎందుకో నిన్న వాళ్ళు వచ్చేసరికి నాకు అందరు కనపడ్డారు, నాకు అప్పుడే అనుమానం వచ్చింది ఏంటబ్బా అందరు కనిపిస్తున్నారని. ఉమ్, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే అట్లా కూడా చూడండి పితృ గుర్తు చేస్తున్నారు, మర్చిపోయినా కానీ గుర్తు చేస్తున్నారు అన్నట్టుగా అనిపించింది సార్. ఆ, ఉమ్, పితృదేవతలు, తర్వాత ముక్కోటి దేవతలు వాళ్ళ దగ్గర నుండి కూడా బ్లెస్సింగ్స్, అక్షంతలను పూలు, చాలా హ్యాపీ అనిపించింది సార్ ఈరోజు.
మామిడి తోటకైతే మస్తు ఎంజాయ్ చేశాం సార్. మామిడి తోటలో మటుకు అందరం చక్కగా అసలు చిన్నపిల్లలు పరిగెత్తుకుంటూ వెళ్ళి కాయలు కోసుకొని చాలా ఎంజాయ్ చేసాం అసలు. అక్కడ చీటీ పెట్టేసి చెట్టుని హగ్ చేసుకున్నప్పుడు కూడా ఆ, మా అమ్మ మా అమ్మగారు అయితే చేతులు పట్టుకున్నట్టే అనిపిస్తుంది. మామిడి తోటకి ఎప్పుడు వెళ్ళినా అమ్మ అసలు నాకు నా ఎమ్మటే ఉన్నట్టు అనిపిస్తుంది సార్. అది అది చాలా వండర్ అనిపిస్తుంది. తర్వాత చీటీ పెట్టినప్పుడు కూడా భూమాతకి మనం నమస్కారం చేసుకున్నప్పుడు కూడా అమ్మకి చేసుకున్నట్టుగా చాలా హ్యాపీ అనిపించింది సార్ ఈరోజు. అయితే మనీ కౌంటింగ్ కూడా చాలా ఇది దుర్గమ్మవారే వచ్చి మా గోపురం మీద చక్కగా బాగా ఇట్లా పసుపు రాసుకొని చాలా అందంగా ఉన్నారు సార్. అమ్మవారు వచ్చి కూర్చున్నారు. ఉమ్, కూర్చొని ఇట్లా మొత్తం డబ్బుల వర్షం కురిపిస్తున్నారంట సార్. మొత్తము ఊళ్ళో మొత్తం నిండిపోయినాయంట డబ్బులు. అయితే విజన్ బీరువాలో మొత్తం పెట్టేశానంట హ్యాండ్ బ్యాగ్లో పర్సులో. అయితే ఇది ఒకటి సార్, నేను ఎక్కడో రైల్వే స్టేషన్లో కూర్చొని ఉన్నానంట సార్. బల్ల మీద కూర్చొని ఉండి అట్లా కళ్ళు మూసుకొని కూర్చొని అట్లా అది మెడిటేషన్ చేస్తున్నా ఉన్నాం. ఎవరు లేరంట, రైల్వే స్టేషన్ కూడా ఖాళీగా ఉందంట. అక్కడ అక్కడ ఉన్నారంట సార్. అయితే ఎవరో ఒకళ్ళు వచ్చి ఇది కంప్యూటర్ పెట్టుకునే బ్యాగ్ నా పక్కన పెట్టారంట. ఆ పెట్టారు. ఆ పెట్టినట్టు గుర్తే గాని నేను మెడిటేషన్లో ఉండిపోయాను, నాకు తెలియదు. ఇంకా లేచి నాకు ట్రైన్ వచ్చిందంటే నేను ఎక్కుదామని, ఆ, నా ట్రైన్ వచ్చింది కానీ ఒక్కదాన్నే ఉంటానని ఎక్కుదామనేసి మామూలుగా నాది ఒక చిన్న బ్యాగ్ ఉందంట. ఆ బ్యాగ్ తీసుకొని మామూలు హ్యాండ్ బ్యాగ్ తీసుకొని లేచానంట సార్ ట్రైన్ ఎక్కుదామని. లేచేసరికి ఎవరో ఒక ఆయన వచ్చి, ఈ బ్యాగ్ కూడా మీదే అమ్మా, ఈ బ్యాగు మీ పక్కనే ఉంది కదా, ఈ బ్యాగ్ మర్చిపోయి వెళ్తున్నారేంటి, అది బ్లాక్ కలర్లో ఉంది కంప్యూటర్ బ్యాగు అని అంటున్నారంట. అది నేను అట్లా నేను నాది కాదు ఈ బ్యాగు, అసలు నాకు తెలీదు అని నేను చెప్పేలోపనే ఆయన అట్లా నా చేతిలో పెట్టేసి ఆ ఇంకా వెళ్ళిపోయాడంట సార్. అది ట్రైన్ వచ్చేటప్పటికి జనాలు వచ్చేస్తారు కదా, ఇట్లా చేతిలో పెట్టేసి ఇంక వెళ్ళిపోయిందంట. అసలు నాది కాదు అని చెప్పి అసలు చెప్పే టైం లేదు, అసలు ఆయన తీసుకోలే టైం, ఇట్లా చేతిలో పెట్టేసి వెళ్ళిపోయాడంట. ఏంటిదబ్బా నాది కాని బ్యాగ్ ఇది ఏంటిది, అయ్యో మనకి నాది కాని బ్యాగ్ అంటే ఎన్నో అనుమానాలు వస్తాయి కదా సార్. ఏంటి ఈ బ్యాగ్ ఇట్లా పెట్టేసి వెళ్ళిపోయారంటే నా చేతులు అనేసి అసలు నాకు చుట్టుపక్కల చూశాను. చుట్టుపక్కల చూస్తే ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు, ఎవ్వరి ధ్యాస అసలు నా మీద ఎవరికి ధ్యాస లేదు. ఎవరి పనులలో వాళ్ళు గబగబా ట్రైన్ ఎక్కుతున్నారు, ట్రైన్ వచ్చిందని ఎక్కుతుంటే ఎందుకో ఆ బ్యాగ్ చూసి అసలు ఈ బ్యాగ్ నాది కాదు కదా, అసలు ఏంటి పరమేశ్వర ఇట్లా నన్ను పరీక్ష పెడుతున్నారు అనేసి ఆ బ్యాగ్ నెమ్మదిగా కొంచెం జిప్పు తీసి చూశానంట సార్. మొత్తం ఇట్లా నోట్ల కట్టలేంట సార్, బ్యాగు నిండా నోట్ల కట్టలే ఉన్నాయంట. ఇట్లా చూసేసరికి అమ్మో నాకు భయం వేసిందంట సార్. ఇక అమ్మో ఏంటి నోట్ల కట్టలు ఇట్లా ఉన్నాయి, ఇవి ఎవరియో ఏంటో అసలు నా దగ్గర పెట్టారేంటి అనేసి అతని కోసం చాలా వెతికానంట సార్. ఈ లోపల నాకు ట్రైను ఇంకా క- అది అనౌన్స్మెంట్ ఇచ్చారంట కదులుతున్నట్టు. ఇంకా సరేలే ఇదే అయితే తీసుకుందాము, చూద్దాము, ఎవరన్నా వస్తే ఇచ్చేద్దాంలే అనేసి ట్రైన్ ఎక్కానంట సార్.
రాకపోతే రాకపోతే పట్టుకుపోతారా?
ఆ బ్యాగ్ ఆ, సార్
రాకపోతే పట్టుకుపోతారా?
మరి ఏం చేద్దాం, ట్రైన్ ఎక్కేసానంట సార్. ట్రైన్ ఎక్కేసి అసలు ఏంటో అసలు అంత ఆందోళనగా అనిపించింది సార్. ఇంకా అంత అంతవరకే వచ్చింది, అసలు ఏంటో అర్థం కాలేదు సార్ నాకు. ఇక ఏంటి ఇట్లా వచ్చింది అని అనుకున్నాను. ఆ తర్వాత మామూలుగా మనీ కౌంట్ లో వన్ మంత్ గోలును వన్ ఇయర్ గోలు మామూలుగా గురువు గారికి, చార్జీకి, టెంపుల్స్ కి ఆ అన్నిటికీ ఇచ్చేసి మొత్తం అవి ఇచ్చిన తర్వాతే మిగతా వాటికి ఉమ్, చూసుకోవటం సార్. అవన్నీ ఇచ్చేసాను. అట్లా వచ్చింది సార్ ఈ రోజు. మరి ఎందుకో ఏమో అనిపించలేదు, నాకు అర్థం కాలేదు సార్.
అప్పుడు ఏం చేయాలో బ్యాగ్ అన్ని నాకు పంపించేయండి.
<laughs> సరేలే.
జనరల్గా మనం ఏం చేస్తామంటే మన విషయాలు మానేసి పక్కల విషయాలు వేలు పెడుతుంటాం. మన గురించి మనం ఆలోచించం, పక్కల గురించి ఆలోచిస్తాం ఎక్కువ. ఈ ఈ యాంగ్జైటీ లేడీస్కి ఉంటుంది. పక్కింట్లో టీవీ కొన్నా, ఫ్రిడ్జ్ కొన్నా, బట్టలు కొన్నా, కనీసం అన్ని గొడవలు వినపడినా సరే అరుపులు వినపడిన మన నిద్రలో పొద్దున్న లేచి అడుగుతుంది, ఏమైంది రాత్రి, ఏమైంది రాత్రి, ఏమైంది అని.
ఆ.
అలా పక్క వాళ్ళ తలదోచడం వల్ల ఏమవుతుందంటే మనకి కొన్ని కొన్ని అడ్డంకులు ఏర్పడతాయి అన్నమాట. వాటిని మనం అట్రాక్ట్ చేసుకుంటాం. అదే మీకు వచ్చిన విజనం. మీరు అన్నింటిలో ఇన్వాల్వ్ అవుతున్నారు అంటే ఉద్దేశం మీ పని మీరు చూసుకోమని మీకు విజనం. అందులో మీకు డబ్బు ఎందుకు కనపడింది అంటే మీకు బల్క్ అమౌంట్ రావడానికి అవకాశం ఉంది, వస్తుంది, దాని మీదే చెడగొట్టుకుంటున్నారు అని మీకు ఆ సూచన.
అదే సార్.
అది బ్లాక్ కలర్ కనపడింది కాబట్టి. రెడ్ అయితే ఇంకా డేంజర్. మీకు డబ్బులు వచ్చినా టైం దగ్గర పడిపోయింది, అమౌంట్ బల్క్ అమౌంట్ వస్తుంది. కాకపోతే ఏంటంటే మనీ గురించి నెగిటివ్స్ మీరు వినకూడదు, ఎవరు చెప్పినా వినకూడదు.
అదే.
ఈవెన్ మీ హస్బెండ్ చెప్పినా సరే ఆయన వెళ్ళిపోవాలి. మనీ గురించి నెగిటివ్స్ చూడకూడదు. ఆ నెగిటివ్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి అది అడ్డుపడుతుంటుంది అన్నమాట.
ఉమ్. నేను అసలు వినను సార్, వినను ఉండను సార్ అసలు. నెగిటివ్స్ మాట్లాడితేనే వినను చాలా మటుకు.
విన్నా వినకపోయినా కనీసం వాటి గురించి మనం నెగిటివ్ ఆలోచించకూడదు, టీవీలో చూడకూడదు.
అదే సార్.
అలాగే పక్క వాళ్ళ విషయంలో వేలెట్టకూడదు. తెలుసు కదా మన సబ్జెక్ట్ టాపిక్ మెయిన్ అదే కదా. పక్క వాళ్ళ పట్టించుకోకూడదు,
ఏ ఛీ, అసలు నేను పక్క వాళ్ళతో నేను అసలు ఎవరిది పట్టించుకోను సార్ అసలు.
పట్టించుకోకూడదండి. అలాగే ఇంతకుముందు పట్టించుకున్నా ఉండిపోతుంది మైండ్లో. అది వెళ్తే కానీ డబ్బులు రావు.
పట్టించుకోను.
అది వెళ్ళిపోయింది కానీ మీకు ఫ్రీడమ్ కనిపించింది.
అదే పట్టి ఉమ్.
అది వెళ్ళిపోయింది కాబట్టి ఆ సమస్య తీరిపోయింది మీకు. మీకు డబ్బులు వస్తున్నాయి అంటే ఎవరో తెచ్చేస్తారు, మీ చేతికి ఇచ్చేస్తారు, ఎవరో ఇచ్చేస్తారు డబ్బులు. కానీ ఉండడం వల్ల ఏమైందంటే మీకు అది కనిపించింది అనమాట. మీకు కనిపించింది కాబట్టి పోయింది ఆ ప్రాబ్లం. అప్పుడు ఆటోమేటిక్ డబ్బులు వస్తాయి మీకు.
అది మీ డబ్బులు కనపడ్డాయి. మనం విజన్ చేసుకుని అంత హార్ట్ఫుల్ విజన్ చేయాలంటే ఒకసారి మనం పడుకుంటాం నిద్రలో, కళ్ళు వస్తాయి, లేచి నిజమే అని భయం ఆశ్చర్యపోతాం. నిజంగా దాని ఫీల్ వస్తారా రాదా? విజన్ కూడా అంత హార్ట్ఫుల్ ఫీల్ అవ్వాలి.
అవును సార్.
నిజంగా డబ్బు వచ్చేసినట్టు, నిజంగా కొనేసినట్టు, నిజంగా అయిపోయి ఫీల్ అయిపోతే, ఎంత హార్ట్ఫుల్ ఫీల్ అయితే అంత ఫాస్ట్ మీ కోరిక నెరవేరుతుంది. విజన్ అయిపోయిన తర్వాత మీరు ఆలోచించాలి, అది ఆశ్చర్యపోయి ఇదేంటి విజన్ ఇది, ఏ నిజం జరిగింది అనుకున్నానా అన్న తరమితలు మీకు వెళ్ళిపోవాలి. అంత హార్ట్ఫుల్ ఫీల్ అయితే అయిపోద్ది. నేను మనం చేసే బ్రహ్మముహూర్తం క్లాస్ చేస్తాం మనం. అందరూ నిద్ర పట్టేది బ్రహ్మముహూర్తం టైంలోనే. ఆ టైంలో బాగా మొత్తం నిద్ర పడుతుంది, అవునా కదా?
అవును సార్. అవును.
ఆ నిద్ర చాలా మంచిది. అప్పుడే కళ్ళు వస్తాయి, తెల్లవారుజామున కళ్ళు. అప్పుడే మన సబ్ కాన్షియస్ సబ్ యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మనం మన నిద్ర మనం త్యాగం చేసి సక్సెస్ అవ్వాలని చెప్పి చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఏం చేయగలదు, ఆ ten minutes five minutes heartful visualize చేసుకోండి. నిజంగా డబ్బు ఎదురు ఊహించుకోండి, నిజంగా చేయని ఊహించుకోండి, వెంటనే కొన్ని నెరవేరిపోద్ది. ఎంత ఫాస్ట్ అంత ఫాస్ట్ నెరవేరిపోద్ది. కాబట్టి ఇంకా అదే పని మీద ఉండండి. డబ్బులు వస్తే టెన్షన్ పడద్దు.
ఓకే.
మనకు డౌట్లు ఉంటాయి, డబ్బు నాకు భయపడతాం, డబ్బుకి భయపడితే డబ్బు రాదు.
ఆ! అదే సార్.
సడన్గా మా మనలో ఎంత ఎంతమంది గొప్ప వాళ్ళంటే నిజంగా డబ్బులు కట్టపడి ఒక కట్ట దొరికింది అనుకోండి, తీసుకోవద్దని ఆలోచిస్తారు. ఏదంటే భయపడి అబ్బబ్బో నాకు కాక పాపం తీసుకెళ్ళి హుండీలో వేసేస్తారు. అది చాలా తప్పు అండి.
అదే సార్.
మనకు వస్తే మన డబ్బే పాడేసుకున్న మనిషి మన కళ్ళు వెళ్ళిపోతాం, పిలిచి ఇచ్చేయాలి, లేకపోతే తాగితే తప్పు అవుద్ది.
హ్మ్.
ఎవరు లేనట్టు తీసుకోవాలి.
అదే.
అలా వచ్చింది మనం వద్దాం అనుకోండి, రమ్మని రాదు. ఇంకా దరిద్ర దేవత రోజు తలుపు కొడుతుంది, అదృష్ట అవసరం వస్తుంది, వచ్చినట్టు తీసుకోవడమే. సో బ్యాక్ వచ్చి కంగ్రాచులేషన్, మీకు డబ్బులు వచ్చేస్తాయి, మీకు గుడ్ న్యూస్ ఫోన్ చేయండి, ఓకేనా?
అవును. హ్మ్. Thank you sir.
Thank you.
Happy money morning.
Vision కనిపించి మధ్య నిజం అవుతుందండి. Happy money morning.
గురుగారు, ఈరోజు ధ్యానంలో ఉన్నప్పుడు ఈ నుదుటి దగ్గర ఒక చిన్న లైట్ లాగా వెలిగి ఇక్కడ చక్రం తిరిగినట్టు తిరుగుతుంది. ఆ ఊహలో ఉన్నాను, మీరు చెప్పింది ఆలకిస్తున్నాను, మీతోనే మామిడి తోటకి వెళ్ళాను, ఆ చెరుకు రసాలు అవి పళ్ళు చూస్తున్నాను, ఆ చెట్టుకి అటు నెగిటివ్ అవి అన్నీ చేస్తున్నాను. కానీ ఇక్కడ లైట్ వెలిగి ఇక్కడ మాత్రం తిరుగుతుంది. అలాగే ఆ ఒక ప్లేస్ కి వెళ్ళినప్పటికీ ఆ చిన్న చిన్న వర్షం పడుతుంది, రోడ్డు అంతా బ్లాక్ గా ఉంది. అక్కడ ఇల్లులు గుళ్ళు అన్ని కనిపిస్తున్నాయి. ఒక మర్రి చెట్టు కనిపిస్తుంది, పెద్ద మర్రి చెట్టు. అక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నారండి. అలాగే నేను వెళ్తుండగా దాంట్లో ఒక వ్యక్తి రమ్మన్నారు. రమ్మంటే వెళ్తే వెళ్ళాను. పెద్దవాళ్ళు, నమస్కారం పెడితే నమస్కారం పెట్టాను. ప్లస్ అక్కడ వాళ్ళు సూట్ కేసు ఇచ్చారు.
అది ఓపెన్ చేసి చూస్తే పది రూపాయల కట్ట నుంచి ఐదు వందల రూపాయల కట్టలని అలాగే ఉన్నాయి, కట్టలు ఉన్నాయి.
స్టక్ అవుతుందండి. హ్మ్. హ్మ్.
ఆ కా- ఇంకా ఫైల్స్ ఎన్ని ఉన్నాయి. ఏంటండి ఇవి నాకు ఇచ్చారంటే, అవి నీకేనమ్మా నువ్వు తీసుకెళ్ళిపో అన్నారు. ఆ డబ్బులు ఉన్నాయి మరి ఫైల్స్ అంటే, అవి నీవేనమ్మా తీసుకెళ్ళిపో అంటే, ఆ చూసుకో నీకు ఎక్కడెక్కడ ఏంటంటే మాకు తెలియదు నువ్వు తీసుకెళ్ళిపో అంటున్నారు. అవి మీవి కదండి అంటే, లేదన్నా మీవేను, ఒకరి పేరు చూసుకున్నంటే ఆ ఫైల్ ఓపెన్ చేస్తే చూస్తే ధూపం ఆనంద్ అని ఉన్నది అన్నింటిలోనే. తీసుకెళ్ళిపో అమ్మా అని అన్నారు.
Very good అండి.
ఆ సరేనండి అయితే నేను తీసుకెళ్ళిపోతున్నాను సూట్ కేసు మళ్ళీ వేసి ఇలాగా నేను తిరిగి లోపు క్లైమేట్ అంతా బాగుంది, కానీ ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు లేరు అక్కడ.
వెరీ గుడ్ అండి.
చాలా హ్యాపీగా అనిపించింది గురుగారు ఈ రోజు మాత్రం.
Very good, excellent. లేదా అన్‌ఎక్స్‌పెక్టెడ్ మనీ కూడా వస్తది. అన్‌ఎక్స్‌పెక్టెడ్ మనీ ఎందుకు వస్తదంటే, అన్‌ఎక్స్‌పెక్టెడ్ ఎందుకు వస్తది అసలు? మనం ఊహించుకుంటే ఒకసారి డబ్బులు వస్తుంది. ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తారు రాజు గారు? ఒకసారి మనం మనకి గెస్ సడన్గా డబ్బులు ఇస్తారు వాళ్ళు. ఎందుకు ఇస్తారు? ఆరే మ్యూట్లో ఉందండి.
సార్ మనం అనుకుంటాం రా మనీ గురించి.
ఆ! అనుకుంటే వచ్చేది.
వాళ్ళకి
ముందు జన్మలో కాదు, ముందు జన్మ మీరు ఎంత ముందు జన్మలో ఎవరికన్నా సరే డబ్బులు దానం చేస్తే
ఉమ్,
ఆ అమౌంట్ ఎక్కువ అయితే మీకు తెలియకుండా చిన్నప్పుడు దానం చేసి అలవాటు ఉందనుకోండి, అమౌంట్ ఎక్కువైంది అనుకోండి, అది మన కష్టకాలంలో ఒకేసారి బల్క్ రూపంలో వచ్చేస్తుంది మనకు.
ఉమ్హు, ఓకే సార్.
మన ఇచ్చేది మనకు వస్తుంది, ఎవరి ఎవరిది మన దగ్గర రాదు. ఎవరి మీద చెప్తే మన డబ్బులు రావడం కాదు, మన ఇచ్చింది మనకు వస్తుంది.
అవును.
అంటే ఈ జన్మలో వచ్చింది కాదు, అంత ముందు జన్మలో ఇచ్చింది ఏదైనా ఉంటే అది ఏమవుతుందంటే మనకి అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది అనమాట. మీరు యాంగ్జైటీ ఉంటున్నారు మీరు అందరూ కూడా.
ఓకే. ఉమ్,
యాంగ్జైటీ చేసినా మీరు హార్ట్ఫుల్ ఫీల్ అయితే మీకు మహా అయితే ఇద్దరు ముగ్గురు తెలుసు మీ పూర్వీకుల పేర్లు. కానీ మీ వంశం ఎక్కడైతే మొదలైందో అక్కడి నుంచి మీ తాత ముత్తాత అందరూ కూడా మీరు యాంగ్జైటీ పిలిచినప్పుడు వాళ్ళు మీకు బ్లెస్సింగ్ ఇస్తారు.
ఉమ్, అవును సార్.
వాళ్ళకి మీరు హార్ట్ఫుల్గా యాంగ్జైటీ చేసి హార్ట్ఫుల్ ఫీల్ అయితే మీకు తెలియకుండా మీకు మీ పూర్వీకుల ఆస్తి కలిసి వస్తుంది.
ఉమ్,
మీకు తెలియదు, ముత్తాత ఎవరో మీకు తెలియదు, వాళ్ళ తాత ఎవరో మీకు తెలియదు. హార్ట్ఫుల్ కూర్చొని బ్రహ్మోత్తర హీలింగ్ ద్వారా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆస్తి మీకు కలిసి వచ్చే అవకాశం ఉంది.
అవును.
అది మైండ్లో పెట్టుకోండి.
ఉమ్, ఓకే.
అది లక్షలు రావచ్చు, కోట్లు రావచ్చు.
Okay sir.
ఎందుకంటే మీ పూర్వీకులు ఎవరో మీకు తెలియదు, మీకు తెలిసిన కొంతమంది, మీ అమ్మ, మీ నాన్న, మీ తాత, మీ ముత్తాత, ఇది అంతకుమించి మీకు తెలియదు. కానీ ప్రతిరోజు మన బ్రహ్మోత్సవం పిలవడం వల్ల వాళ్ళు పిలుచుకోవడం వల్ల ఏమంటుందంటే వాళ్ళు చనిపోయారు కాబట్టి వాళ్ళు మీకు బ్లెస్సింగ్ ఏ రూపంలో ఇస్తారు?
ఉమ్,
డబ్బు రూపంలో ఇస్తారు. కాబట్టి కాబట్టి ఏమవుతుందంటే మీకు తెలియకుండా మీ పూర్వీకుల ఆస్తి కలిసి వస్తుంది. అది డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, లేదా తోటలు కావచ్చు, పొలాలు కావచ్చు, స్థలాలు కావచ్చు. ఇది మైండ్లో పెట్టుకోండి. అదే యాంగ్జైటీ చాలా హార్ట్ఫుల్ చేయాలి.
ఓకే.
చేయండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది. మీకు మన ఎగ్జాంపుల్ పంపాను చూసారా? ఒక అతనికి రిటైర్ అయిన తర్వాత రెండు వందల రెండు వందల ఇరవై ఐదు కోట్లు వచ్చినాయి లాటరీలో.
అవును సార్.
ఎలా వచ్చాయి?
ఉమ్,
రోజు కూర్చొని I'm sorry please thank you అని చెప్పాడా? లేదే.
ఉహు,
ఆ, పోనీ నాకైనా నాకైనా ఫోన్ చేసాడా? లేదు. మీకు ఫోన్ చేయలేదు. అది మనసులో డబ్బు కావాలి కోరుకుంది, ఎప్పుడో బలంగా అనుకున్నాడు. శుభకాంతమైన స్టోరీ అయిపోయింది అది.
అతను రిటైర్ అయిపోయిన తర్వాత పుట్టినరోజుకి లాటరీ టికెట్ కొంటే లాటరీ టికెట్ రెండు వందల ఇరవై ఐదు కోట్లు వచ్చినాయి.
అవును సార్.
మనం కష్టపడి సంపాదించి మహా అయితే కోటి రూపాయలు రాస్తాం, రెండు కోట్లు తెస్తాం, పది కోట్లు తెస్తాం. రెండు వందల ఇరవై కోట్లు దాయగలమా? మరి ఒకసారి వచ్చింది లేదా ఆయనకి? అందులో కొంత అమౌంట్ చార్టీకి వస్తానని చెప్పాడు అతను. అంటే ఇవ్వడం వల్ల ఏముంది, పుణ్యం వచ్చి మళ్ళీ డబ్బులు వస్తాయి ఆయనకి. మన ఈ అమ్మ ఇచ్చిన డబ్బులన్నీ కూడా, దాని ద్వారా వచ్చిన డబ్బులన్నీ కూడా మనకు అవసరానికి ఉపయోగపడతాయి. అంటే మన డబ్బులు ఏంటో ఏదో డబ్బులు వస్తాయి. కానీ గజ్జం అంతకుముందు ఈ ఉన్నాయి చూసారా డబ్బులు దానం చేయడం వల్ల ఆ డబ్బులు ఏంటంటే మనకి ఆకస్మిక రూపంలో వస్తుంది, ఆకస్మిక వస్తుంది. ఈ యాంగ్జైటీ హీలింగ్కి మనం పొద్దున చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ రూపంలో కలిసి రావడానికి అవకాశం ఉంది, పూర్వీకుల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది మైండ్లో పెట్టుకోండి, ఓకేనా? డబ్బులు ఎలా వస్తాయి, ధీమాగా ఉండండి. చెప్పండి ఆనంద్ గారు.
అదే గురుగారు, చాలా హ్యాపీగా ఉంది. అంటే సూట్ కేసు దొరికిన వెంటనే ఇది నాదే అంటే ఆ పేర్లు చూడగానే ఫైల్స్ అన్ని కనీసం పదో పదిహేను ఫైల్స్ ఉన్నాయి. ఆ ఎక్కడెక్కడ ఉన్నాయో మా మాకే తెలియదు, నువ్వు తీసుకెళ్ళిపో అంటే అవన్నీ ఫైల్స్ మీద మాత్రం ధూపమానం ధూపమానం అని మాత్రం ఉన్నాయి. ఫైల్స్ మీద డబ్బులు ఉన్నాయి నావే అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ ఇంటికెళ్ళి చూసుకుందాంలే అనేసి ఆ సూట్ కేసు పట్టుకొని రిటర్న్ అవుతున్నానండి. అలాగే ఈ రోజు పెద్దలు ఆ మా పెదనాన్నగారులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ నాకు ఆశీస్సులు దొరికాయి. అలాగే ముగ్గురు దేవతలు కూడా దీవించడం దొరికిందండి. చాలా హ్యాపీగా ఉందండి గురుగారు ఈ రోజు మాత్రం.
వెరీ గుడ్ అండి.
సూట్ కేసు మాత్రం చాలా చాలా ఎత్తుగా ఉందండి సూట్ కేసు మాత్రం.
మీకు అదే సూట్ కేసు, అదే సూట్ రాసుకోండి, గుర్తు రోజు అదే ఊహించుకోండి, ఓకేనా?
ఓకే గురుగారు. ఓకే గురు,
మీకు ఇప్పుడు ఏ సూట్ కేసు కనపడిందో, ఏ కలర్ కనపడిందో అందులో అనేది అదే మీరు ఊహించుకోండి.
అలాగే గురుగారు,
రాజు గారు కూడా అదే ఊహించుకోవాలి, ఆ బ్లాక్ సూట్ కేసు ఊహించుకోవాలి ఆవిడ కూడా. వాళ్ళందరూ డబ్బులు చూస్తే అదే డబ్బులు ఖచ్చితంగా ఎవరో బల్క్ అవుట్ వాళ్ళు తెచ్చి ఇచ్చేస్తారు, అదే సూట్ కేసు తెస్తారు కదా, అబ్జర్వ్ చేయండి.
ఓకే గురు,
అదే బ్యాగ్ డబ్బులు తెచ్చిస్తారు మీకు చూడండి, ఖచ్చితంగా జరుగుతుంది. బ్రహ్మత్వం వచ్చినా మామూలుగా ఉండదండి, చాలా పవర్ఫుల్. ఓకేనా?
ఓకే గురు.
చెప్పండి విజయలక్ష్మి గారు.
Happy money money.
Happy money morning sir.
Happy money money.
Sir ఈ రోజంతా హ్యాపీగా ఉందండి. ఇది Omkar ఆ, ఓంకారంలో వచ్చేసి బాబా గుడికి వెళ్ళామంటండి.
Okay,
బాబా గుడికి వెళ్ళి ఆ, పాలతో అభిషేకం చేయించాను. ఆ పూజ చేయించుకొని అక్కడ సచ్చరిత్ర పారాయణ జరుగుతుందంటండి. ఆ పారాయణలో పాల్గొని నేను కూడా పారాయణ చేశాను. ఇవాళ విజయనగరం అలా వచ్చిందండి.
వెరీ గుడ్.
మామిడి తోటకి వెళ్ళి బాగా ఎంజాయ్. మామిడి తోటకి వెళ్ళినప్పుడు మామిడి చెట్టు నిండా కాయలు బాగా ఉన్నాయండి. ప- చెట్టు నిండా కాయలు బాగా కనిపించినాయి. ఒక బ్యాగ్ తీసుకొని బ్యాగ్ నిండా కాయలు కోసుకున్నాను. పచ్చి మామిడికాయలు ఒక బ్యాగు, పండు మామిడికాయలు ఒక బ్యాగ్ తీసుకొని కోసుకొని ఇంటికి వచ్చి ఇంటి దగ్గర వాళ్ళందరికీ పంచానండి.
యాన్సిస్టర్ హీలింగ్లో ఇవాళ మా అమ్మమ్మ తాతయ్య కనిపించారండి. వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు వచ్చింది. ఫర్గివ్నెస్ మట్టుకి వాళ్ళ మా గురువు గారికైనా చెప్పుకున్నానండి.
నేను నేనేం పాపం చేశాను?
మీరు చేయలేదండి, మేమేమన్నా అనుకుంటే
నా వల్ల బాధపడే ప్రతి ఒక్కరిని క్షమాపణ చెప్తాను చూసారా? అందరూ అందరూ వచ్చేస్తారు అందులో. చుట్టాలు, బంధువులు, గురువులు, వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చేస్తారు. అది చెప్తే సరిపోద్ది ఆటలు. ఓకే, చెప్పండి.
మనీ కౌంటింగ్లో ఇవాళ గురువు గారి టెన్ పర్సెంట్ ఇచ్చానండి, బాబా గారి టెన్ పర్సెంట్ ఇచ్చాను. వాడు వచ్చేసి మా అబ్బాయి టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడు కదండి. పాస్ అయినందుకు వాడు ఒక బైక్ అడిగాడండి. షోరూమ్కి వెళ్ళి వాడికి బైక్ బైక్ కొన్నానండి, కొత్త బైక్ ఒకటి.
ఓకే. ఉమ్.
రేపు కాలేజీలో ఒక Phone, bike sports bike అండి వాడు.
ఏ bike? అది ఏ బైకు?
అదే కేటీఎం డ్యూక్ అంటే KTM Duke yellow colour.
కలర్ ఏంటి? Very good. Very good. రెండు లక్షల ఇరవై వేలు అండి.
అది అడిగితే కొనిపించానండి. మళ్ళీ ఒక ఇంటర్లో క్లాసెస్కి ఫోన్ కావాలంటున్నారండి, ఆ ఫోన్ కూడా కొనిపెట్టాను. బుక్స్ అన్నీ అరేంజ్ చేశానండి, వాడికి కావాల్సినవన్నీ కొనిపెట్టాను. మా అమ్మాయికి స్కూల్స్ అన్నీ కావాల్సినవన్నీ తీసుకున్నాను.
వెరీ గుడ్ అండి.
ఓకే సార్, అంతే షాపింగ్ మొత్తం చేశాను.
మన బైక్ మన బైక్ కొనాలనుకుంటే చెప్పండి.
షాపింగ్ మొత్తం పిల్లలకు కావాల్సినవన్నీ కొన్నానండి. ఇవాళ స్కూల్స్ ఓపెన్ అవుతుంది కదా.
మరి మీకు? మీకు
నాకేం కొనుక్కోలేదండి, పిల్లలకి తీసుకున్నాం ముందు వాళ్ళిద్దరికి స్కూల్స్ బ్యాగ్.
జనరల్ గా అందరూ వంట చేసి పిల్లలు కడితే వాళ్ళు ఫస్ట్ ఉంటారండి. మీరు చేస్తే అలాగ ఉంది. ఫస్ట్ మనం తీసుకున్నాక పిల్లలు తీసుకోవాలండి. మన ఆత్మ సంతృప్తి అయితేనే మిగతా అన్ని వస్తాయి. అది ఇక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుందండి ఆనంద్ గారు,
అవును గురుగారు.
ఇక్కడ సహస్రారం ఉంటుంది.
ఉమ్, నాకు ఈ రోజు మాత్రం రెండు కన- కనెక్ట్ అయ్యి తిరుగుతున్నట్టు కనిపించింది. ఇక్కడ లైట్ వెలిగి ఏదో ఆ, దీనికి కనిపించింది గురుగారు.
జనరల్ గా చక్రాస్ అన్ని యాక్టివేట్ అయితేనే లైఫ్ లో సక్సెస్ అవుతామండి.
ఓకే.
రూట్ చక్ర రూట్ చక్ర యాక్టివేట్ అయింది అనుకోండి డబ్బులు వస్తాయి.
ఉమ్,
హార్ట్ చక్ర యాక్టివేట్ అయింది రిలేషన్షిప్ బాగుంటుంది. హార్ట్ చక్ర యాక్టివ్ అయింది అనుకోండి మన ఫ్యూచర్ తెలుస్తుంది. సహస్రారం అనేది ఏంటంటే ఋషులు మాత్రం యాక్టివేట్ చేసుకుని దాన్ని ప్రాణం వదిలే- వదిలేస్తారు.
ఓకే గురుగారు.
మామూలు మనుషులు ఏమవుతుందంటే ఏదో రూపంలో ప- ప్రాణం పోతుందండి. కంట్లోంచో ముక్కులోంచో నోట్లోంచో పోతుంది, లేదంటే ఎలాగైనా పోతుంటది. కానీ ఋషుల వాళ్ళు ఏం చేస్తారంటే అష్టదిగ్బంధం చేసుకుని సహస్రారం ద్వారా ప్రాణం వదులుతారు అనమాట. అదొక అష్టాంగ యోగ సాధన అది. సో మీ అందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే మనం ఈ నెక్స్ట్ సెషన్ నుంచి చక్ర హీలింగ్ స్టార్ట్ చేస్తున్నాం.
<laughs> Chakra healing, advance chakra healing.
<chuckles>
అది two three eight, four three eight. Time మధ్యాహ్నం టూ టు త్రీ థర్టీ. మనకి ఎప్పుడైతే చక్రాస్ అన్ని కరెక్ట్‌గా ఉన్నాయో మన ప్రాబ్లమ్స్ అంటే ఏమి ఉండవు. అవి యాక్టివేట్ చేసుకోవాలి. కుదిరిన వాళ్ళు జాయిన్ అవ్వండి, లేని వాళ్ళు మార్నింగ్ సెషన్ కంటిన్యూ అవ్వండి. ఓకేనా? అది chakras ఎప్పుడు ఫస్ట్ మనం పుట్టిన చక్రాస్ అన్ని బాగానే ఉంటాయి.
Okay
అన్ని చక్రాస్ కరెక్ట్గా ఉంటాయి. ఆ తర్వాత మనం పెరిగిన పరిస్థితిని బట్టి, వాతావరణం బట్టి, మనం తినే ఫుడ్ని బట్టి, చుట్టుపక్కల పరిస్థితులను బట్టి, ఇంట్లో మాటలను బట్టి అది ఇన్బ్యాలెన్స్ అవుతుంటాయి. ఆ చక్రాస్ పనిచేసి మనిషి నిలబడ్డు. ఆ చక్రాస్ పనిచేస్తున్నాయి కానీ కరెక్ట్గా లేవు. అది సెట్ చేయడం అడ్వాన్స్ చక్ర హీలింగ్. <laughs> ట్వంటీ వన్ డేస్లో మొత్తం చక్రాస్ అన్ని సెట్ అవుతాయి. సెట్ అయితే అన్ని ఫట్ ఫట్ వెళ్ళిపోతాయి ప్రాబ్లమ్స్ అన్ని. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మనీ అవ్వచ్చు, పర్సనల్ ఇష్యూస్ అవ్వచ్చు, ఎనీ ఇష్యూస్ అయితే క్లియర్ అవుతుంది. ఉదయం జాయిన్ ట్రై చేయండి. అలా డిసైడ్ అయ్యాను. ఫస్ట్ మీకే చెప్తాను గ్రూప్లో. సండే ఫ్రీ సెషన్ కాబట్టి అప్పుడు అనౌన్స్ చేద్దాం అని ముందు మీకే చెప్తున్నాను. మన ఫోకస్ మనీ, మనీ అంటే అన్నీ అయిపోతాయి. ఓకేనా? ఎవరికి ముందు డబ్బులు వస్తాయి వాళ్ళు రేపు ఫోన్ చేసి చెప్పండి. ఓకే, రేపు కలుద్దాం. Thank you.
thank you sir.